ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమొక్కులవాడ ఆప ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద.
జై శ్రీరామ్. సమరసత సేవా ఫౌండేషన్ నిర్వహిస్తున్నటువంటి గ్రామ గ్రామాల్లో సామూహిక ఆరతి కార్యక్రమం మరియు భజన కార్యక్రమాలు తిలకించి ఆనందించండి. జై శ్రీరామ్. గ్రామాల్లో చాలా చైతన్యం కలిగిస్తుంది. గ్రామస్తులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు.
ఓం నమః శివాయ, ఓం మహాదేవాయ, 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 ఓంకార రూప శివ శంకర, ఓంకార రూప శివ శంకర, ఓం నమః శివాయ, ఓం మహాదేవాయ, ఓం నమః శివాయ, ఓం మహాదేవాయ, ఓంకార రూప శివ శంకర, ఓంకార రూప శివ శంకర.
కనుల విందుగా కనిపిస్తున్న ఈ హారతి కార్యక్రమం తిలకించండి.
బాపి గుహమున సుఖ సంపదలే స్వామి, సుఖమున సుఖ సంపదలే, కష్టము తీర్చిన స్వామి. ఓం జయ జగదీశ హరే, ఓం జయ జగదీశ హరే, స్వామి జయ జగదీశ హరే. తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే శరణమయా స్వామి, నీవే శరణమయా. నీవే దిక్కని నమ్మితిని స్వామి, నీవే దిక్కని నమ్మితిని, అన్యుల నెరుగునయా. ఓం జయ జగదీశ హరే, ఓం జయ జగదీశ హరే, స్వామి జయ జగదీశ హరే. దూరము చేసే ఓం జయ జగదీశ హరే. అంతయు నీవే, అన్నియు నీవే, నీవే అంతర్యామి స్వామి, నీవే అంతర్యామి. సృష్టి స్థితి కారకుడవు స్వామి, సృష్టి స్థితి లయ కారకుడవు, లయ కారకుడవు నీవే. ఓం జయ జగదీశ హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదమొక్కులవాడ ఆప ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద. శంకరాయ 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 మంగళం,
శంకరాయ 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 మంగళం.
శాశ్వతాయ మంగళం,
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆమలపురాడ రామరక్షక గోవింద, వడ్డీ కాసిన వారు వసుదేవతనే గోవింద, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ్వర గోవింద. జై శ్రీ అభయ ఆంజనేయ స్వామికి జై, శ్రీ గ్రామమ్మ తల్లికి జై, శ్రీ సూర్యనారాయణ స్వామికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనో.